ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
ఇప్పుడు ఆయన అమెరికాలో ఉండేటప్పుడు ఆయన లేకుండా మన వాళ్ళ అంటే ఇక ఏముంటుంది? ఏముంటుంది? ఏడ మొ మొలక దాన్ని నీళ్ళు పోయకుండా చంపేస్తారు.
విఘ్నేష్ ఉంటే కొడతాను.
Now it's in the air. And it's a wicket. Good bowling by the captain, Ketan Kumar Yadav. Very well. Again, very well bowled by. And again, very well bowled by Ketan.
Tension అంతే మరి, టెన్షన్ పెట్టలేదు. అగో.
And it's Mahabub Nagar won the S G F under seventeen.
Good bowling performance by Ketan Kumar Yadav, captain of Mahabub Nagar. Mahabub Nagar under seventeen S G F is champion, is Mahabub Nagar champion.
రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఉజ్వల భవిష్యత్తును పొందబోతున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ప్రత్యేక పీట వేస్తూ గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలను క్రీడలకు కేటాయించడం జరిగింది. అదే కాకుండా క్రీడా పాలసీ తీసుకురావడం జరిగింది. గతంలో క్రీడా పాలసీ అనేది ఉండే కానీ సరి అయిన విధంగా అమలు పరచలేదు. అంటే క్రీడాకారులకు ప్రోత్సాహం ఇచ్చేటటువంటి అవకాశము ఈ క్రీడా పాలసీలో ఉంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేటటువంటి క్రీడాకారులకు ఆర్థికంగా, ఉద్యోగపరంగా, ఆడిన తర్వాత రిటైర్మెంట్ అయితే కూడా వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా క్రీడా పాలసీని తయారు చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా ఆటల పట్ల క్రమశిక్షణతోటి మీరు గిట్లా ముందుకు వెళ్ళినట్టయితే మీ జీవితం అంతా బంగారుమయమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకురావడం జరిగింది. దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకురావడం జరిగింది. అందులో సుమారు పద్నాలుగు క్రీడలకు ప్రత్యేకంగా సౌత్ కొరియా లాంటి దేశాలతోటి టైఅప్ అయి చెప్పి రాబోయే రోజుల్లో ఒలింపిక్స్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ క్రీడాకారులు ఉండాలని చెప్పి కోరుకునేటటువంటి ప్రభుత్వం ఇది. అందులో భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆ పరిస్థితిలో చూడాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మీరు చూసినట్లయితే ప్రోత్సాహకాలు చాలా విపరీతంగా ఉన్నాయి. నిఖిత్ జరీనా కానీ, సమీర్ కానీ ఇలాంటి క్రీడాకారులకు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు స్పాన్సర్ చేసి ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు క్రీడల లోపల ఇదే విధంగా కొనసాగండి, శ్రద్ధగా, క్రమశిక్షణగా.
లో దేనికైనా ముందుంటాడు, ఒక పిడిలాగా అనిపిస్తాడు నాకు. సతీష్ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
లో అరవై తొమ్మిదవ ఎస్జిఎఫ్ స్టేట్ క్రికెట్ టోర్నమెంట్కి వచ్చినట్టు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదములు. ఈరోజు జడ్చ మహబూబ్ నగర్ కంటే జడ్చర్లలో ఎక్కువ ఇక ఈ స్పోర్ట్స్ ఈ ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి, చాలా సంతోషము. ఇక్కడ ఉన్నటువంటి మా మేడం ఎంఈఓల గారు కానీ, శారద మేడం కానీ, మీరందరూ కూడా పేర్లు తెలియదు నాకు, అందరూ కూడా సహకరిస్తున్నందుకు చాలా సంతోషము. అదే అదేవిధంగా ఇక్కడ ఉన్న పిల్లలు కూడా వీళ్ళని చూస్తే చాలా యాక్టివ్గా ఉన్నారు. అంత దూరంకి వెళ్ళి వచ్చి ఇంత మంచిగా ఆడుతున్నందుకు వీరందరికీ ధన్యవాదం తెలుపుకుంటూ, గెలుపు ఓటములు సహజము, గెలిచిన వాళ్ళు ఇది కాకుండా ఓడిపోయిన వాళ్ళు కుంగకుండా మళ్ళీ ప్రయత్నంలో మీరు గెలిచి మీ యొక్క సత్తాను చాటుతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సోదరుడు, మిత్రుడు, ఇక్కడ చాలా ఉన్నాయి బేటా నేను చెప్పి చెప్పడానికి. ఈ ఉన్నటువంటి ఈ ఫుట్బాల్ పోర్టబుల్ పోల్స్ సార్ చేయించినవి, ఆ స్టేజ్ కూడా సార్ చేయించింది. ఈరోజు ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఈ స్టేజ్ మనం చేసుకుంటున్నాం. టెంపరీ స్టేజ్ చేసే వాళ్ళం మనము. ఇంకా అక్కడ ఉన్నటువంటి నెట్ ప్రాక్టీస్లో కూడా దాదాపు సగం భాగస్వామ్యము మిత్రులదే ఉంది. రంగదాసు రంగనాయక స్వామి శిష్యుడు, భక్తుడు, అదేవిధంగా ఫ్లైవాక్ అసోసియేషన్ అధ్యక్షుడు. మనం నవీన్రు మీరు జిల్లా ఫ్లయింగ్ లాఫింగ్ క్లబ్ కూడా అధ్యక్షుడు. ఇంక ఎన్నో తెలియదు కానీ ఉన్నాయి ఇవి తెలుసు నాకు. మిత్రుడు కాలరామరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు ఎంఈఓ మంజులాదేవి మేడం గారికి, నిర్వాహకులు శారదా మేడం గారికి, జ్యోతి అల్వాల్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్, తర్వాత అలాగే మోయిన్ సార్ గారికి, నిరంజన్ గారికి, ఇంకా ఇక్కడ స- సతీష్ గారికి, ఇక్కడ పీడీలు పీటీలు అందరికీ పేరు పేరున, ముఖ్యంగా క్రీడాకారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ఈ క్రీడతో పాటు చదువులో కూడా రాణిస్తే మీరు ఇంకా మీకు గోల్ ఏది రీచ్ కావాలనుకున్నారో అక్కడ చేరుకుంటారు. గెలిచిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఓడిన వాళ్ళు కూడా వాళ్ళకు ఒక మాట చెప్పదలుచుకున్నాను నేను. ఓడిపోయిన వాళ్ళకి ఇదే అంతిమ లక్ష్యం కాదు, మీరు ఇంకా గెలుపుకు ఇది ఒక చిహ్నం అనుకోండి, గెలుపు దిశగా ప్రయాణించండి, మీరు లక్ష్యాన్ని ఛేదిస్తారు. తర్వాత అలాగే ఇక్కడ జడ్చర్లలో మన మినీ స్టేడియంలో ఈ ఎస్జిఎఫ్ అరవై తొమ్మిదవ క్రికెట్ అండర్ సెవెంటీన్ టోర్నమెంట్ నిర్వహించడం అంటే ఇక్కడ మోహిన్ సార్ చాలా అంటే వాళ్ళ స్టూడెంట్స్ అందరిని తీసుకొని చాలా మంచిగా నిర్వహించిండు. శారద మేడం గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఇక్కడ జడ్చర్లలో ఇటువంటి క్రీడలు జరగడం వల్ల జడ్చర్ల క్రీడాకారులకు కూడా ఇంకా మనం కూడా క్రికెట్ ఆడాలని చెప్పి నిన్న మొన్న చాలామంది వచ్చి మా అకాడమీలో జాయిన్ అయ్యారు. ఇవన్నీ చూసి అంటే ఇక్కడ నుంచి నాకు ఒక లక్ష్యం ఏముంది అంటే జడ్చర్ల అకాడమీ నుంచి ఐపీఎల్కు క్రీడాకారుడు పోవాలని నా లక్ష్యం ఉంది. ఆ దిశగా నేను ఎంతవరకైనా పోవాలని అనుకున్నాను. ఆర్థికంగా నేను క్రీడాకారులకు ఏ రకంగానైనా సహకరించాలని నేను నా మనసు కోరుకుంటుంది. కాబట్టి మీరు ఆడండి, నేను వెనకాల మీకు చూసుకుంటా. ఓకే.
అని కోరుకుంటున్నాను. ఎంఈఓ మేడం కూడా మీకు ఎంబడే, నేనంటూ ఎప్పుడు ఎంబడే ఉంటుంది కాబట్టి మీకు ఎప్పుడు ప్రోత్సాహాన్ని ఇస్తుంది ఎంఈఏ మేడం మంజుల గారు కూడా, మంజులక్క గారు కూడా ఎప్పటికీ పిల్లలు మంచిగా ఉండాలి, పిల్లలు బాగా ఆడాలి అని కోరుకుంటుంది ఎప్పుడు అక్క. ఈ వేదిక మీద ఉన్న అందరు పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారములు. మనం ఎప్పుడైతే ఆటల్లో చదువుల్లో మంచిగా ఆడగలిగితే, క్రమశిక్షణగా ఉంటేనే మనం ముందుకు సాగగలుగుతాం. కాబట్టి మీరు ఎప్పుడైనా మన టీచర్స్ని కానీ ఉపాధ్యాయులను కానీ గౌరవించినప్పుడు మనం ఎప్పుడు ముందుకు సాగ సాగుతాం. మనకు మనం ఎంత ఉత్సాహంగా ఉంటే, మనం ఎంత ఉత్సాహంగా ఆటల పోటీలు ఆడితే మనకు ఇచ్చే దాతలు కూడా మనకు పెరుగుతారు, ఇచ్చే దాతలు కూడా మనల్ని ప్రోత్సహిస్తారు. కాబట్టి మీరు ఎప్పుడూ సంతోషంగా ఆడుకోగలరని.
మనం పదమూడో తారీఖు నుంచి ఈ గేమ్ను మనం ఇక్కడ ఈ క్రికెట్ గేమ్ను మనం వీక్షించాం. మరి చక్కటి మరి ప్రతిభ కనబరిచినటువంటి టీంను మనం ఇప్పుడు నేషనల్కు సెలెక్ట్ చేసాం. మరి ముఖ్యంగా ఆ నేషనల్ గేమ్ కూడా మరి మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో జరగబోవడం మన జడ్చర్ల అందరికీ కూడా మనకు చాలా గర్వకారణం. మన గౌరవ శాసనసభ్యులు మరి అనిరుద్ రెడ్డి గారి నేతృత్వంలో మనం చక్కగా ఈ యొక్క నేషనల్ గేమ్ను మరి చాలా దిగ్విజయంగా మా గౌరవనీయ జిల్లా విద్యాశాఖ అధికారి ప్రవీణ్ సార్ యొక్క నేతృత్వంలో మరి మనం అంతా కూడా నిర్వహించుకోబోతున్నాం. మరి చాలా బాగా మరి ఈ గేమ్ మనకు మా అనేకమైనటువంటి ఆటుపోట్లను మనం ఎదుర్కొన్న చక్కటి టీంను మనము స్టేట్కు నేషనల్కు పంపిందని మనం భావిస్తున్నాం. మరి సహకరించినటువంటి అందరికీ ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్ మరి ప్రేరణ బ్రిలియంట్, స్వామినారాయణ గురుకులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలురు బాదేపల్లి, సంస్కార్ స్కూలు, వీళ్ళందరికీ కూడా ప్రైవేట్ మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీ అందరికీ కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా బస్ ఫెసిలిటీ కల్పించడం, భోజన వసతి కల్పించడం, అకామిడేషన్ ఇవ్వడం, ఇవన్నింటికీ సహకరించినటువంటి జడ్చర్ల మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ మేనేజ్మెంట్స్ అందరు కూడా ఒకసారి మనం గట్టిగా చప్పట్ల ద్వారా అభినందిద్దాం నాన్న వాళ్ళకు. వారు ఇక్కడ లేరు కానీ వారు మళ్ళీ మనకు ఆ స్ఫూర్తిని ఆ ఒరవడిని కొనసాగించాలంటే వారికి మనం ఇచ్చేవి అభినందనలే. కాబట్టి మరి వారందరూ కూడా మళ్ళీ అదే విధంగా వారు మన సపోర్ట్ని ఇవ్వాలని కోరుతూ మరి I'm very thankful to you Sharada. మరి నీ నేతృత్వంలో మరి మనం ఎన్నో గేమ్స్ నిర్వహించాం ఈ మధ్యకాలంలో. మరి మన అన్న వాళ్ళు నిరంజన్ అన్న, అదేవిధంగా జగన్ అన్న, వేణు, కిట్టు, మా మోయిన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, మా వడెన్న రామ్ కళ్యాణ్, మరి మా మా వాళ్ళంతా జడ్చర్లలో ఉండేటటువంటి క్రీడ అంటే మా పీటీలు పీడీలు వాళ్ళంతా ఇక్కడనే ప్రమోషన్ తీసుకొని ఇక్కడనే పనిచేస్తూ మరి జడ్చర్లకే వారు గర్వకారణం. మరి మా రాము, తర్వాత మన ఆర్గనైజింగ్ సెక్రటరీ మోయిన్, వీళ్ళంతా కూడా మరి చక్కటి సమన్వయంతో పనిచేసి ఇక్కడ మనం జడ్చర్ల మండలంలో ఏ కార్యక్రమం పెట్టినా జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు నేనైతే నేను ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడనే పనిచేస్తున్నా, ఎప్పుడు ఫెయిల్యూర్ అనేది నాకు కనపడలేదు. మరి అదే ఒరవడితో మనం నేషనల్ కూడా చాలా బాగా ఆడి మన జిల్లాకు మంచి పేరు తేవాలని, మరి గెలిచినటువంటి టీం ఓడిన టీం ఏదున్నా కూడా మరి మనం ఎక్కడ కూడా దీంట్లో మనము బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి అపజయం ఒక విజయానికి నాంది. మరి మరి మీకు ఎన్నో మరి ఇప్పుడు మెలకువలను ఈ గేమ్ నేర్పించే ఉంటుంది. మరి భవిష్యత్తులో మీరు కూడా మరి చక్కగా ప్ర ప్రతిభ కనబరిచి మరి ఉన్నతమైనటువంటి శిఖరాలకు అధిరోహించాలని మరి మీ అందరికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ.
ఆడి అక్కడ గెలుపొంది ఇక్కడ దాకా ప్రయాణించి రేపు నేషనల్ టీంకి సెలెక్ట్ అవ్వడం కోసం ఇంత ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి ఎస్జిఎఫ్ స్టేట్ లెవెల్ మీట్కి అర్హత సాధించి ఇటువంటి ఎస్జిఎఫ్ గేమ్స్ని కండక్ట్ చేయడానికి అవకాశం వచ్చిన మహబూబ్నగర్ జిల్లాకు ఎస్జిఎఫ్ సెక్రటరీగా వ్యవహరిస్తూ ఈరోజు సభాధ్యక్షత వహిస్తున్న పిడి శారదా మేడం గారికి మరియు ఈ స్పోర్ట్స్ నిర్వహణలో ఒక్కసారి ఆఫీస్ నుంచి మేడం మీరు చూసుకోండి బాధ్యతలని ఆదేశాలు రావడంతో పూర్తి స్థాయిలో బాధ్యతలు తమ పైకి తీసుకొని అన్నీ తానే నిర్వహిస్తున్న ఎంఈఓ శ్రీ మంజులాదేవి గారు, అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొంటున్న ప్రజా ప్రజాప్రతినిధులు జ్యోతి గారు మరియు కౌన్సిలర్ గారు మరియు పీఈటీ అసోసియేషన్ల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా ఆటలంటే ఆసక్తి గల పెద్దలు, ఇంత దూరం విద్యార్థుల్ని ప్రయాణంలో తీసుకుని వచ్చిన వారి యొక్క గైడ్ పీఈటీసు, టీమ్ మేనేజర్స్ అందరికీ మహబూబ్నగర్ జిల్లా విద్యాశాఖ తరఫున ఆహ్వానం పలుకుతూ పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియాకు అందరికీ కూడా జిల్లా విద్యాశాఖ తరఫున గుడ్ ఈవినింగ్ తెలియజేస్తూ, ముఖ్యంగా ఎస్జిఎఫ్ఐ యొక్క థీమ్ మనం అర్థం చేసుకోవాలి. విద్యార్థులు ఇక్కడ కూర్చున్న పిల్లలు ఎస్జిఎఫ్ఐ ఎందుకోసం ఎవ్రీ ఇయర్ గేమ్స్ పెడతా ఉంది, మీ నుంచి ఏం ఆశిస్తా ఉంది అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే ఈ ఇయర్ కాకపోయినా వచ్చే ఇయర్ ఆ గేమ్లో మీరు ఇంకా స్పిరిట్తో పాల్గొని విన్నర్స్ అవ్వచ్చు. అదేవిధంగా ఎస్జిఎఫ్ఐ గేమ్స్లో కనుక నేషనల్స్, స్టేట్ విన్నర్స్గా మారితే వచ్చే బెనిఫిట్స్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఏం బెనిఫిట్స్ ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు? ఎస్జిఎఫ్ఐలో కనుక విన్నర్స్ అవుతే ఏం బెనిఫిట్ రావచ్చు? ఎంసెట్లో ఏమైనా లాభం అవుతుందా?
ఎంసెట్ రాస్తారా ఎవరైనా ఇంటర్ అయిపోయినాక? ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇంటర్లో ఉన్నారుగా, ఫస్ట్ ఇయర్లో ఉన్నారు, టెన్త్లో ఉన్నారు. ఎంసెట్కి ఏమైనా హెల్ప్ అవుతుందా మీకు ఈ సర్టిఫికేట్? ఇప్పుడు మీరు ఎస్జిఎఫ్ఐ ఆడే సర్టిఫికేట్ తెలుసా మీకు ఈ విషయం? ఎస్జిఎఫ్ఐ లాంటి గేమ్స్కి చాలా గుర్తింపు ఉంది. దీంట్లో వచ్చే సర్టిఫికేట్స్కి ఎంసెట్లో మీకు అరవై డెబ్బై వేల ర్యాంక్ వచ్చిన మంచి టాప్ కాలేజీలో సీట్ రావడానికి ఈ గేమ్ ఒక హెల్ప్ అవుతుంది. సో అంత గుర్తింపున్న సర్టిఫికేట్స్ మీరు ప్లే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఆటలు ఆడడమే గొప్ప. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో చూస్తూ ఉన్నాం, పిల్లలు అందరు కూడా గ్యాడ్జెట్కి బానిస అయిపోతున్నారు, ట్యాబ్కో, ఫోన్కో, టీవీకో. కానీ ఇవన్నీ కాదని మార్నింగ్ మీ టైంని, ఈవినింగ్ మీ టైంని గ్రౌండ్లో గడుపుతున్న మీరు చాలా గొప్ప పిల్లలు. ఎందుకంటే మీరు రోల్ మోడల్ వేరే పిల్లలకు. ఎవరైతే ఫోన్ అడిక్షన్ అయిపోయి, గ్యాడ్జెట్ అడిక్షన్ అయిపోయి ఇబ్బంది పడుతున్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ మీరు హీరోలు. ఎందుకంటే మీరు వాళ్ళలాగా అడిక్ట్ కాలేదు కాబట్టి ఇంత దూరం వచ్చారు. ఇదే టెంపోను ఇదే రకంగా మెయింటైన్ చేసి చక్కగా గేమ్ ఆడుతూ భవిష్యత్తులో కూడా క్రికెట్కు చాలా లైఫ్ ఉంది. క్రికెట్ గురించి ఇక్కడ కూర్చున్న వాళ్ళకంటే మీకే బాగా తెలుసు. ఐపీఎల్ ఉండే క్రేజ్ ఏంటి, తర్వాత ఐసీసీకి ఉండే క్రేజ్ ఏంటి, బీసీసీఐకి ఉండే క్రేజ్ ఏంటి, వాటి యాడ్స్కి ఉండే విలువ ఏంటి, అన్ని విషయాలు మీకు బాగా తెలుసు. కాబట్టి ఒక మంచి గేమ్ చూస్ చేసుకున్నారు. ఆ గేమ్లో మంచి ప- ప్రావీణ్యత సాధించాలి, పర్ఫెక్షన్ సాధించాలంటే హెవీ ప్రాక్టీస్ చేయాలి. మంచి ప్రాక్టీస్తో మీ స్టడీస్ని కంటిన్యూ చేస్తూ మంచిగా మీ గేమ్ను డెవలప్ చేసుకొని ఫ్యూచర్లో మంచి స్పోర్ట్స్ మెన్ అవ్వాలని, ఇండియాకి మంచి ప్లేయర్స్ రావాలని కోరుకుంటూ, అదేవిధంగా మా జిల్లాకు వచ్చి ఇక్కడ అన్ని సౌకర్యాలు అడ్జస్ట్ అయ్యి చక్కగా గేమ్ ఆడినందుకు వివిధ జిల్లా నుంచి విచ్చేసిన క్రీడాకారులందరినీ జిల్లా విద్యాశాఖ తరఫున మరొకసారి అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు విన్నర్స్గా ఇక్కడ నుంచి సెలెక్ట్ అయిన టీంకి మహబూబ్నగర్ జిల్లా విద్యాశాఖ తరఫున.
వెనక ఉన్నటువంటి మా పీఈటీలు, పీడీలు ప్రతి క్షణం వాళ్ళు శ్రమిస్తూ నేను ఒక ఎస్జిఎఫ్ సెక్రటరీగా ఈరోజు ఇంత నిర్వహణను నిర్వహిస్తున్నానంటే వీళ్ళ యొక్క సహకారం ఎంతో ఉంది. నా వెన్న ఉంటి వేణు వేణుగోపాల్ సార్ గారు ఉన్నారు ఇక్కడ. సార్ గారు ఎంతో నాకు సహకరిస్తూ నా వెంట ప్రతి పనిని నా వెనుకుంటూ నన్ను నడిపిస్తూ ఈరోజు ఎస్జిఎఫ్ సెక్రటరీగా రాష్ట్ర స్థాయి క్రికెట్ని జడ్చర్లలో నిర్వహించడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరూ, మరియు ఇక్కడ మోయిన్ మేడం రాష్ట్ర స్థాయి క్రీడలు క్రికెట్ ఇక్కడే తీసుకుందామని నాకు అప్లికేషన్ పెట్టినప్పుడు అసలు నాకు ఆ ఛాయిస్ వస్తుందో లేదో అనుకున్నాను. కానీ ఒక ఎస్జిఎఫ్ సెక్రటరీగా మా మండల్ నుంచి నేను ఈ జిల్లాకు ఎస్జిఎఫ్ సెక్రటరీగా ఎన్నికయ్యాను. ఇక్కడ మా మేడం ఎంఈఓ గారు, మా హెచ్ఎం గారు నన్ను అక్కడ స్కూల్లో ఇక్కడ ఎస్జిఎఫ్ సెక్రటరీగా సక్సెస్ అవ్వడానికి నా వెంట నా ప్రయత్నంలో తను కూడా ఒక భాగమవుతూ ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ ప్రతి టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరికి, పీటీలకు, పీడీలకు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఎంతోమంది సహకరించారు. ఇంకొకటి సీనియర్ ప్లేయర్స్ కూడా ఎంతోమంది సహకరించి విజయవంతం చేసిన ఈ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మరియు కప్ ట్రోఫీ ఇవ్వబడుతుంది.
నల్గొండ జిల్లా పోరాటాల అడ్డ నల్గొండ గడ్డ. బాగా పోరాడి మీరు హృదయ తెచ్చుకున్నారు, అయినా సంతోషం. పది జిల్లాలు మనకు ప్రైజ్ రావడం అది అభినందనీయం. పోరాటాల అడ్డ. కానీ నెక్స్ట్ నెక్స్ట్ లాస్ట్ వారికి నల్గొండ గడ్డలో జిల్లా స్థాయి school game federation under seventeen Jadcherla నుంచి తీసుకెళ్తున్నటువంటి నల్గొండ వారికి శుభాకాంక్షలు. Okay sir. Khammam జిల్లాకి తప్పట్లు తప్పట్లు సార్, తప్పట్లు అందరూ. అబ్జర్వర్ విజయ్ గారు ట్రోఫీతో ఖమ్మం జిల్లా జట్టు. ఇక ఎప్పుడెప్పుడు ఎదురుస్తున్నటువంటి జట్టు ఎవరు చెప్పండి? ఎవరు మాట్లాడు, అలసిపోయారు అందరు. Congrats, thank you sir, thank you. రండి మేడం, రండి, ముందుకు రండి. ముందు రండి. మా మా పాత్రికేయులకు మీ పేరు కూడా తెలుసు. ఇంకా లాస్ట్ పోవాలి, అక్కడ అక్కడ లాస్ట్ పోవాలి అందరూ. ఇక్కడ లాస్ట్కి వెళ్ళాలి, లాస్ట్కి వెళ్ళినట్టు పక్క కెప్టెన్ పైకి రావాలి. ఓకే.